ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, వచ్చే పౌర్ణమిలోపు నీ కోరిక నేను నెరవేరుస్తాను. నీ సాయిని నమ్మితే ఈ సందేశాన్ని విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. తన బిడ్డల కోరికలు నెరవేర్చడానికి బాబాగారు పౌర్ణమి వరకు కూడా గడువు అడిగారు. ఈ పౌర్ణమిలోపు తన బిడ్డల యొక్క కోరికలను నెరవేర్చబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఈ సందేశాన్నంతా కూడా శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ఏ విధంగా బాబాగారు తన బిడ్డలను ఆశీర్వదించబోతూ ఉన్నారు, ఏ విధంగా తన బిడ్డల కోరికలను నెరవేర్చబోతూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఈ సందేశంలో బాబాగారు చెప్పబోతున్నారండి. మరి ఆ తండ్రిని మనస్ఫూర్తిగా ఆ తండ్రికి నమస్కరించుకుని నా కోరికలు కూడా నెరవేర్చు బాబా అని బాబాగారికి చెప్పుకొని ఈ సందేశాన్ని అయితే విందాం. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నా బిడ్డవైన నీకు పౌర్ణమిలోపు ఒక బంగారం లాంటి మంచి విషయాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. నిజమే తల్లి, ఈ పౌర్ణమి రోజు నీకు ఒక బహుమతిని నేను అందిస్తానమ్మా. పౌర్ణమి నుంచి నీ జీవితంలో మంచి వెలుగు ప్రారంభమవుతుంది తల్లి. ఇక నీ జీవితం ఎంతో తీయగా ఆనందంగా ఉండబోతోంది. ఇక నీ కోపం, ద్వేషం, ఈర్ష్య, కష్టం, బాధ ఇలాంటివన్నీ కూడా నీ నుంచి మాయమైపోతాయమ్మా. ఒక అద్భుతాన్ని నీ జీవితంలో నేను జరిపించబోతున్నాను. నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన నాకు అందుతూ ఉంది బిడ్డ. అవన్నీ కూడా నేను వింటూనే ఉన్నాను. నాకు అది చెయ్యి ఇది చెయ్యి అని నువ్వు ఎవ్వరినీ కూడా సాయం కోరనవసరం లేదమ్మా. ఎందుకంటే నీ తండ్రిని నేనున్నాను కదా. నీకు ఏది కావాలన్నా నన్నడుగు. బాబా అని నన్ను ప్రేమతో నమ్మకంగా పిలు. నీ కోరికలు, ప్రార్థనలు అన్నీ నాతో చెప్పుకో బిడ్డ. అవన్నీ నేను వింటానమ్మా. నీ మనసులో ఉన్న ఏ విషయమైనా సరే నేను నెరవేరుస్తాను.
నీకు ఏం కావాలో ధైర్యంగా నన్ను అడుగు, నేను నీకు ప్రసాదిస్తాను. ఇక నీ సమస్యలన్నీ తీరే కాలం వచ్చేసింది బిడ్డ. నీ కష్టాలను నీకు కనిపించకుండా చేస్తాను. నన్ను నమ్ము తల్లి. నమ్మకంతో ఉంటే ఏదైనా జరుగుతుంది. నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది నీకు నేను చెబుతానమ్మా. వచ్చే పౌర్ణమిలోపు నువ్వు చేసే పనులన్నింటిలో నీకు విజయం వస్తుంది బిడ్డా. నీకు రావాల్సింది అంతా నీ చేతికి చేరుతుంది. ఎక్కడెక్కడో వెతికి వెతికి అలసిపోకమ్మా. నీ శక్తి సామర్థ్యాలతో ప్రయత్నించు. విజయాన్ని నేను నీకందిస్తాను. నీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి బిడ్డ. నువ్వు ఏదైనా చేయగల శక్తి నీకు ఉంటుంది. కొంతమందికి నేను కొన్ని విషయాలు ఇప్పుడే చేయాలి, ఆలస్యం చేయకండి అని చెబుతూనే ఉంటాను కదా. అలానే నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను చెబుతాను. నీకొక విషయం చెప్పనా తల్లి? నీ ఆలోచనలు ఎలా ఉంటే అలానే నీ జీవితం కూడా ఉంటుంది. ఇది అక్షరాలా నిజం. ఆలోచనలు ఎంత గొప్పవో తెలుసా? ఆ ఆలోచనలు స్వచ్ఛంగా న్యాయంగా ఉంటే నీ జీవితమంతా ఆనందంగా ఉంటుంది. నీ ఆలోచనలు, నీ మనసు మంచిది కాబట్టే నేను నీకు తోడుగా ఉండి రాబోయే రోజులు నీకు ఆనందకరమైనవిగా మార్చాను. ఈ పౌర్ణమిలోపు నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. నమ్మకంతో, ఆనందంగా, స్వచ్ఛమైన మనసుతో ఈరోజు నుండి ధైర్యంగా ఉండు. నీ బాబా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. విజయం అనేది తానుగా నీ దగ్గరకు వస్తుంది. ఈ పౌర్ణమి నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుందని గుర్తించుకో. ఇక నీ కష్టాలు తీరబోతున్నాయని గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఆశపడుతున్నవన్నీ తీరబోతున్నాయని గుర్తించుకోమ్మా. ఇక దేని గురించి ఆలోచించకు. నమ్మకంతో ఉండు. నమ్మకంగా ఉంటే ఏ పనైనా నువ్వు చేయగలవు. ఓపిక, నమ్మకం ఇవి రెండూ కూడా రెండు గొప్ప ఆయుధాలని గుర్తుపెట్టుకో. వాటిని ఉపయోగించుకుని నీ తరతరాలు ఆనందంగా ఉండాలి. నా బిడ్డల కళ్ళల్లో ఆనందం చూడాలనేది నా కోరిక.
కాబట్టి ఇక దేని గురించి ఆలోచించకు తల్లి, ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ కోరికలు నెరవేర్చడానికి నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అయితే అందించారు. వచ్చే పౌర్ణమి లోపు తన బిడ్డల కోరికలు నెరవేరుస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అంతేకాకుండా బాబాగారు కొన్ని విషయాలు చెప్పారండి. కొంతమంది బిడ్డలకి, బిడ్డ నువ్వు ఇప్పుడే ఈ సమయంలోనే ఈ పని చేయాలని చెబుతూ ఉంటానమ్మా, ఆ పనిని ఆ క్షణంలోనే ఆ సమయంలోనే నిర్వర్తించాల్సి ఉంటుంది. లేదంటే ఆ అవకాశం రావడానికి మరికొంతకాలం వేచి చూడాల్సి వస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్క బిడ్డకి కూడా వర్తిస్తుందండి. బాబాగారు ఏదైనా పనిని ఇప్పటికిప్పుడే ఈ క్షణమే చేయమన్నప్పుడు దానిని అశ్రద్ధ చేయవద్దు. సాధ్యమైనంత వరకు దానికోసం పోరాడండి. ఎందుకంటే ఒక్కసారి అవకాశం పోతే అది మళ్ళీ తిరిగి మన దగ్గరకు రావడానికి మన జీవితకాలం సరిపోతుంది. అందుకే ఎప్పుడైనా సరే బాబాగారు మన మంచి కోసం ఏదైనా చెబితే, ఆ అవకాశం మనకుంటే, చేయగల సామర్థ్యం మనకున్నప్పుడు పూర్తి శాయి శక్తులా మనం ప్రయత్నించి ఆ కోరికను నెరవేర్చుకోవాలి. అంతేకాని ఓడిపోయాననో, ఓటములు ఎదురయ్యాయనో, ఏదో అడ్డంకులున్నాయనో సాకులు చెప్పి తప్పించుకోకూడదండి. ఎప్పుడైతే మనం నిస్వార్థంగా ప్రయత్నిస్తామో, ఎక్కడా కూడా ప్రయత్నలోపం లేకుండా ప్రయత్నిస్తామో, అప్పుడు విజయం మన సొంతమవుతుంది. అలాంటి బిడ్డలకు బాబాగారు ఒకటి కాదు, రెండు కాదు, వందల మార్గాలు చూపిస్తారు. మీరు ప్రయత్నించి ఓడిపోతే వెంటనే మరొక అవకాశాన్ని బాబాగారు మీకు ఇస్తారండి. ఒకవేళ మీరు ఉపయోగించుకోకుండా మన సోమరితనంతోనో మన బద్ధకంతోనో మనం ఆ పనిని చేయకపోతే మాత్రం ఆ అవకాశం తిరిగి మళ్ళీ మనల్ని చేరడానికి మనం చెప్పుకున్నట్టుగా ఒక జీవితకాలం సరిపోదు. అందుకే బాబాగారు ఏం చెప్పినా సరే మనం తక్షణమే చేయడానికి ప్రయత్నం చేయాలి. దానిని వదులుకోకూడదు. అవకాశాన్ని పట్టుకొని మనం ఏ లక్ష్యాన్ని అయితే చేరుకోవాలనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆ లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత అక్కడితో ఆగిపోకూడదండి. అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండాలి. బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డలు అందరికంటే కూడా ఒక గొప్ప స్థితిలో ఉండాలి, అందరికీ సాయం చేసే స్థితిలో ఉండాలని అనుకుంటూ ఉంటారు. దానికి కావలసినటువంటి ప్రతి పని ఆ తండ్రి చేస్తూ ఉంటారు. ప్రతి అవకాశాన్ని తన బిడ్డకు చూపిస్తూ ఉంటారు. వాటిని అందిపుచ్చుకొని మనం ముందుకు వెళ్తూ ఉంటే ఒకటి కాదు, రెండు కాదండి, వందలు వందల అవకాశాలు బాబాగారు మనకిస్తారండి.
కాకపోతే మనం చేయవలసిందల్లా బాబాగారు ఎప్పుడైతే ఏ పని అయితే చేయమని చెప్పారో అప్పుడు ఆ పనిని చేయడం. అలాగే మనం సిద్ధం చేసుకోవలసినటువంటి రెండు ఆయుధాలను కూడా బాబాగారు చెప్పారు. అవే శ్రద్ధ, సబూరి. సహనంగా ఉండటం, ఓపికగా ఉండటం, నమ్మకంగా ఉండటం. ఎవరైతే నమ్మకంగా సహనంగా ఉంటారో వారు తప్పకుండా ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారండి. ఎందుకంటే ఏ విజయమైనా సరే మన దగ్గరకు రావడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం వచ్చేంత వరకు మనం ఓపికగా ఉండాలి. మధ్యలోనే ఆ సహనం నశించిపోయి ఆ ప్రయత్నాన్ని అక్కడితో ఆపేస్తే మనకు చెందవలసినటువంటి అది మన దగ్గరకు కూడా రాకుండా పోతుంది. అది ఏదైనా సరే మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలంటే దానికోసం ఎంత శ్రమనైతే పడాలో అంత శ్రమ పడాలి. అంత శ్రమ పడ్డ తర్వాత కూడా తొందరపడకూడదండి. ఎందుకంటే ఆ శ్రమ ప్రతిఫలంగా మారడానికి కొంత సమయం పడుతుంది. ఆ ప్రతిఫలం మనం అందుకోవడానికి కొంత సమయం వేచి ఉండాలి. అంతేకాని తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. తప్పకుండా గెలుస్తామండి. ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరూ గెలుస్తారు, ఒక్కరే అని కాదు. విజయం అనేది, గెలుపు అనేది ఏ ఒక్కరికో సొంతం కాదు. ప్రయత్నించే ప్రతి ఒక్కరికి సొంతమవుతుంది. ఇక కష్టాలు నష్టాలంటారా, అవి లేని జీవితమే ఉండదండి. ఎంత కోటీశ్వరులకైనా సరే వారికి తగ్గ కష్టాలు వారికి ఉంటాయి. ఎవరి కష్టం వారికి ఎక్కువ. ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ కష్టాలు ఎక్కువైతే, అంబానీ లాంటి పెద్ద పెద్ద కోటీశ్వరులకి వాళ్ళ కష్టాలు వాళ్ళకి ఎక్కువ. వాళ్ళు చాలా డబ్బు సంపాదించారు, కోటీశ్వరులు, ఎక్కడికి వెళ్ళినా సరే చాలా లగ్జరీ కారుల్లో తిరుగుతున్నారని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళ కష్టాలు అనేవి అది ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదంటే అప్పుల బాధ అవ్వచ్చు. ఒక్కసారి వాళ్ళు ఏదైనా వ్యాపారంలో దెబ్బతింటే మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేస్తారు. నిజమా కదా? కానీ వాళ్ళతో పోలిస్తే మనం ఎంత సంతోషంగా ఉన్నాం, ఎంత ప్రశాంతంగా ఉన్నాం. ఇదంతా కూడా బాబాగారి దయ. మనం మూడు పూటలా మన కడుపు నింపుకోవడానికి, మన కుటుంబం కడుపు నింపడానికి మనకు శాయి శక్తుల మనకు ఆ సామర్థ్యాన్ని బాబాగారు ప్రసాదించారు. అవకాశాలను బాబాగారు ప్రసాదించారు. సంతోషంగా ఉంటూ ఉన్నాం. ఇంతకు మించినటువంటి ఆనందం ఇంకా ఎక్కడ దొరుకుతుందండి? అందుకే బాబాగారు ఏదిస్తే దానితో సంతృప్తి పడాలి. నీ దగ్గర లేని దానికోసం పోరాడి తెచ్చుకోవాలి, కానీ ఈర్ష చెందకూడదు. ఇదే బాబాగారు తన బిడ్డలకు చెబుతారు. ఎవ్వరికీ ఏది కూడా అసాధ్యం కాదు. మీరు ప్రయత్నించాలి. ఆ ప్రయత్నానికి ప్రతిఫలాన్ని బాబాగారు తప్పకుండా మీకు అందిస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారికి ఒక్కసారి మనం ప్రార్థించాక, బాబాగారిని ఒక్కసారి మనం వేడుకున్నాక ఆ బిడ్డలని ఏ రోజు కూడా బాబాగారి వారి చెయ్యి వదలరు. మనం మర్చిపోయినా సరే బాబాగారు మనల్ని మర్చిపోరండి. ఆ తండ్రి చెయ్యి ఎప్పుడూ కూడా మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటుంది. బాబాగారి చెయ్యి తన బిడ్డలకి ఒక అభయహస్తం అండి.
తన బిడ్డలకు ఒక కల్పతరువు, అది కామధేనువు, ఏది కోరితే అది అందించేటువంటి ఒక కల్పతరువు. బాబాగారిని మనం వేడుకున్న ప్రతిదీ మనకు బాబాగారు ఇస్తారు. దానికంటూ కొంత సమయం మనం వేచి ఉండాలి. ఆ ఒక్కటి అలవరుచుకోండి. నమ్మకాన్ని కోల్పోవద్దండి. నమ్మకం, ఓపిక ఇవి రెండూ ఉన్నప్పుడు బాబాగారి మహిమలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. మీరు ఏదైతే కోరారో అంతకు మించినటువంటి అద్భుతమైన భవిష్యత్తు బాబాగారు మనకు అందిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా నమ్మకాన్ని కోల్పోవద్దు, ఓర్పుని కోల్పోవద్దు. ఈ రెండిటినీ కూడా మీతో పాటు మీ కుటుంబానికి కూడా ఆయుధాలుగా ప్రసాదించండి. వారికి అర్థమయ్యేలా చెప్పండి, బాబాగారు మనతోనే ఉన్నారు, మనతోనే ఉంటారు, ఇప్పుడు ఎప్పుడు కూడా. అందుకే ఎవరైతే శ్రద్ధ సబూరితో ఉంటారో, నమ్మకంతో ఉంటారో, ఓపికతో ఉంటారో తప్పకుండా వారు బాబాగారి మహిమలను వారి కళ్ళతో వారే చూస్తారు. తప్పకుండా చూస్తారండి. మీరు కోరుకున్న ప్రతిదీ మీకు అందుతుంది. ఏ సమయంలో మీకు ఏది అందాలో ఆ సమయానికి అది అందిపోతుంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ మన శక్తికి మించిన పనులు మనం చేయవలసి వస్తే ఆ తండ్రి తన శక్తిని మనలో నింపి ఆ పనిని పూర్తయ్యేలా చేస్తారండి. బాబాగారు తన బిడ్డలని ఎక్కడా ఓడిపోనివ్వరు. మనం దానిని సాధించాలనేటువంటి దృఢమైన సంకల్పం మాత్రం మనకుండాలి. ఆ పనిని మనం చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఇక బాబాగారు జరిపించేటువంటి ఆ మిరాకిల్స్ అనేవి మన కళ్ళతో మనమే చూస్తాం. ఇక ఎప్పుడూ కూడా అధైర్యపడవద్దండి. ఎప్పుడు ధైర్యంగా ఉండండి. బాబాగారి పైన విశ్వాసంతో ఉండండి. మీరు ఆ పనిని మీరు నెరవేర్చుకుంటారనేటువంటి నమ్మకంతో ఉండండి. మీకంతా శుభమే జరుగుతుంది. బాబాగారి బిడ్డలకు ఆ తండ్రి ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటారు. మీరు కోరిన ప్రతి ఒక్క కోరికను బాబాగారు మీకు నెరవేరుస్తారండి. ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. మీకంతా శుభమే జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.